హాయ్ హలో, నేను మీ స్వప్నాని. ఈరోజు అయితే నేను మీకోసం ఒక మంచి ప్రోడక్ట్ని చూపిస్తున్నాను. కాకపోతే నేను చూపించట్లేదు, ఈరోజు మా బాబు చూపిస్తున్నాడు. నేను ఎందుకంటే చూపింది, నేను తలకి ఫుల్గా ఆయిల్ పెట్టుకున్నాను, అందుకని నేను చూపించట్లేదు. ఇది వచ్చేసేసి నెట్ అండి. ఇప్పుడు ఎండాకాలం కదా, సో మనకి ఎండాకాలం దోమలు ఎక్కువగా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి నేను దోమతెర బుక్ చేశాను. ఇది కూడా నేను meeshoలోనే బుక్ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. చెప్పా కదా, వీడియో ఫుల్ వీడియో వచ్చిన బా అదే మనకి డెలివరీ అయినప్పటి నుంచి నేను ఓపెన్ చేయకుండా ప్రతి ఒక్కటి meeshoలోది ప్రతి ఒక్కటి unboxing వీడియోనే నేను చేస్తున్నాను. చూడండి ప్యాకింగ్ కానీ ఎలా ఇచ్చారో ఏంటనేది. ఇదిగోండి ఎంత నీట్గా ఇచ్చారంటే అంత నీట్గా. ఇది వచ్చేసి king size six by six, చాలా బాగుంది. ఇది వచ్చేసి ఫైవ్ ఫార్టీ రూపీసే పడింది, చాలా తక్కువ. నేను విడిగా బజార్లో కనుక్కుంటే రోడ్ల అమ్మటి పెట్టి అమ్ముతారు కదా వీటిని, వాళ్ళు nine hundred minimum minimum eight హండ్రెడ్కి అయితేనే ఇస్తా ఉన్నారు. సో ఒకసారి ఎందుకు చెక్ చేయకూడదు అని చెప్పి meeshoలో చెక్ చేశాను. ఏం నాకైతే బాగా నచ్చింది. అందుకు ఒకసారి నేను మీకు వీడియో పెడితే బాగుండు అని చెప్పేసి నేను వీడియో పెట్టాను. చూడండి చాలా ఈజీగా ఉంది, ఈజీగా ఓపెన్ చేసుకోవచ్చు. తర్వాత మనకి తర్వాత క్లోజ్ చేసుకోవచ్చు. ఎండాకాలం పైన పడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అని చెప్పేసి నేను ఇలా బుక్ చేశాను. ఇదిగోండి చూడండి, మొత్తం ఓపెన్ చేస్తే సిక్స్ బై సిక్స్ వచ్చింది, చాలా బాగుంది. అటు ఇటు రెండు పక్కన లెంత్ వేసినా సిక్స్ బై సిక్స్ వచ్చింది. ఈజీగా ఫోర్ మెంబర్స్ పడతారు. కాకపోతే ఎండాకాలం కదా, ఒక టూ త్రీ మెంబర్స్ అయితే ఫ్రీగా బాగుంటుంది. దో లోపలికి వెళ్ళటానికి జిప్పు కానీ అన్నీ చాలా నీట్గా ఇచ్చారు. చూడండి చూడండి ఎంత పెద్దది వచ్చిందో. ఇదిగోండి ఇప్పుడు మా బాబు ఇందులోకి వెళ్తాడు. అక్కడ నెట్ కూడా చాలా బాగా ఇచ్చారు, డిజైన్ లాగా. టూ సైడ్స్ ఇచ్చారు, అటు నుంచి కానీ ఇటు నుంచి కానీ వెళ్ళొచ్చు. నాకైతే బాగా నచ్చింది. సరే మీలో ఎవరికైనా ఉపయోగపడచ్చు అని చెప్పేసి ఈ వీడియో అయితే పెట్టాను నేను. చూడండి వాళ్ళిద్దరు ఇక్కడ డిజైన్గా ఇచ్చారు, చాలా అంటే చాలా బాగుంది. మనం డైరెక్ట్ బెడ్ మీద కూడా పెట్టుకొని యూస్ చేసుకోవచ్చు సిక్స్ బై సిక్స్ అయితే. మళ్ళీ క్లోజ్ చేసి మళ్ళీ దాన్ని ఈ ఆల్రెడీ మనకి ఇస్తారు, ఎలా క్లోజ్ చేయాలనేది ఒక పేపర్ ఇస్తారు, దాని ద్వారా మనం క్లోజ్ చేసుకోవచ్చు. ఓపెన్ చేయాలి, ఎలా క్లోజ్ చేయాలని అన్నీ మనకి హింట్ ఇస్తారు. అక్కడ ఒక పేపర్ బుక్లెట్ ఇస్తారు, అందులో చూసి మనం అన్నీ ఈజీగా చేయొచ్చు. అందుకని నాకైతే ఈ ప్రోడక్ట్ చాలా బాగా నచ్చింది. టెన్ బై టెన్ అయితే మార్క్స్ అయితే ఇవ్వాలనిపించింది. ఇదైతే నైట్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.